హాయ్, హలో, నమస్తే, welcome to Namo Bharat. ప్రస్తుతం మనం విజయనగరం జిల్లా తెర్లాం మండలంలోని అప్పలమ్మపేట అనే గ్రామంలో ఉన్నాం. ఈ అప్పలమ్మపేట నుంచి వంతరం అనే గ్రామం వరకు రీసెంట్గా ఒకటిన్నర కిలోమీటర్ల రోడ్డు వేశారు. స్వతంత్రం వచ్చిన తర్వాత నుంచి అంటే డెబ్బై ఏడు సంవత్సరాల నుంచి ఈ గ్రామానికి అయితే కనీసం రోడ్డు వసతి లేదు. రీసెంట్గా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత pawan kalyan గారి ఆధ్వర్యంలో పంచాయతీరాజ్ శాఖ కావచ్చు, గ్రామీణాభివృద్ధి కావచ్చు, ఆయన గ్రామాలు బాగుపడితేనే దేశం బాగుపడుతుందని నమ్మే వ్యక్తి ఆయన. ఆయన ఆధ్వర్యంలో గ్రామాలకు ముందు రోడ్డు వసతులు అనేవి కల్పిస్తున్నారు. అయితే ఈ రోడ్డు వేసిన తర్వాత ఈ గ్రామ ప్రజలు ఏమనుకుంటున్నారు, వాళ్ళకి ఎలాంటి అవసరాలు తీరుతున్నాయి అనేది వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. ఏమండి, నమస్తే అండి.
నమస్తే.
ఏమండి, మీ పేరండి?
సూర్యనారాయణ అండి, గురవాన సూర్యనారాయణ.
మీరేంటండి ఇక్కడ?
సర్పంచ్ అండి.
మీరు ఇక్కడ ఈ గ్రామ సర్పంచ్.
ఈ గ్రామ సర్పంచ్, కొలువలసకి మా ఊరు సర్పంచ్.
ఏమంటారు? ఆహా. రీసెంట్గా అయితే ఇప్పుడు మీకు రోడ్డు వేశారు కదండి, ఇదేంటి అప్పలమ్మపేట నుంచి వంతరం వరకు.
రోడ్డు వంతరం వరకు వేసాం సార్.
అసలు ఈ రోడ్డు కథా కమామీష్ ఏంటండి? అసలు ఇది ఎంతకు ముందు ఉందా ఏంటి?
ఇంతకుముందు అయితే సార్ లేదండి.
ఉమ్.
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చాక ఈ రోడ్డు ఎక్సలెంట్గా తయారైంది.
ఉమ్. ఉమ్. ఆ.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తయింది.
ఆ. ఉమ్.
చాలా బాగా కూటమి ప్రభుత్వం అయితే మాత్రం చాలా బాగా చూస్తుంది.
ఉమ్.
మాకు బిల్లులు కానీ ఏవే విషయంలో కూడా చాలా చక్కగా చేస్తుందండి.
ఉమ్. అసలు ఎప్పటి నుంచి అండి ఈ రోడ్డు అనేది ఎప్పటి నుంచి లేదు?
ఈ రోడ్డు అయితే మూడు సంవత్సరాల నుంచి మా తాత నుంచి కూడా లేదండి, మూడు తరాల నుంచి లేదు.
ఉమ్. మూడు తరాల నుంచే లేదు. ఆ.
కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మా కల నెరవేరింది.
ఆ. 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 అంటే ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నారు అయితే ఈ రోడ్డు పడాలని చెప్పి.
ఎదురు చూసిన రోడ్డు ఎప్పటి నుంచో ఈ రోడ్డు తారు అవ్వాలి తారు అవ్వాలి ఎదురు చూస్తాను.
ఆ. ఆ.
అంటే ఈ కనీసం ఒక యుగం నుంచి ఎదురు చూస్తాను.
ఆ అండి.
కానీ ఇప్పుడు మా కల నెరవేరింది సార్.
ఉమ్. ఆ అండి. అయితే అంటే ఇప్పుడు ఇది సంబంధించి ఇప్పుడు మీకు ఈ పనులన్నీ ఎవరైతే చేయించారన్నది ఐడియా ఉందా అండి?
ఐడియా అంటే pawan kalyan గారు చేయించారు, దృష్టిలో పట్టి పెట్టామండి, ఆయన చేయించారండి.
ఉమ్. ఆ.
ఆయన దృష్టిలో మాత్రం పని మాత్రం చక్కగా జరిగిందండి.
ఆ. ఆ. ఉమ్.
మా బేబీ నాయన గారు మాకు మాత్రం చాలా ఎక్సలెంట్ ఎమ్మెల్యే గారు అండి.
ఆ. ఉమ్. ఆ.
మా బేబీ నాయన దృష్టి వల్ల ఆయన వల్ల ఆయన వల్ల మాత్రం ఎక్సలెంట్గా పనులు జరిగాయండి.
ఆ. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
నాయన గారు మాత్రం ఆయనకి దండం పెట్టాలండి.
ఉమ్. ఉమ్. ఆ.
ఆయన చాలా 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 మంచి వ్యక్తి సార్.
ఉమ్. ఉమ్. మొత్తానికి ఊర్లో అభివృద్ధి పనులన్నీ ఎలా ఉన్నాయి?
అభివృద్ధి పనులన్నీ చక్కగా మా స్కూల్ కానీ, ఇవి చుట్టూ సీసీ రోడ్లు కానీ, కాలువలు కానీ చక్కగా కొలాయిలు, మా ఊరు కొలాయిలు కానీ, కొల్లువలస కొలాయిలు కానీ, కొల్లువలస రోడ్లు కానీ, శ్మశానం రోడ్లు కొల్లువలసకి శ్మశానం రోడ్లు కానీ, బో బోర్లు కానీ చక్కగా చేసుకోనండి.
ఆ. ఆ. ఉమ్. ఆ. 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 ఉమ్. ఆ. అదేలేండి. ఆ. ఆ.
రెండు గ్రామాలకి, మా ఒక్క గ్రామానికి కాదు సార్, కొల్లువలసకు కూడా చుట్టూ రోడ్డు, శ్మశానం రోడ్డు, కొల్లివీధి రోడ్డు మొత్తం అన్ని చక్కగా చేశాం సార్.
అండి. అండి. ఉమ్. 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 ఆ. ఉమ్. అదండి, ఊరు చూస్తే ఎక్కడో చాలా దూరంగా ఒక లోపలికి విసిరేసినట్టుంది, కానీ మీరు చాలా శుభ్రంగా మెయింటైన్ చేసుకోగలుగుతున్నారు. ఎలా అండి ఇదంతా?
ఇదంతా కూటమి ప్రభుత్వం వల్ల సార్, మా రాజుగారి దయ వల్ల సార్.
ఉమ్. ఆ. ఆ అండి. నమస్తే అమ్మా.
అమ్మా
ఆ, ఈ రోడ్డు ఎప్పుడు వేసారమ్మా ఇది అప్పలమ్మపేట నుంచి వంతరం వరకు?
పది రోజులు అవుతుంది.
ఉమ్.
పది రోజులు అవుతుంది.
అంటే ఈ రోడ్డు అసలు ఎప్పటి నుంచి లేదు?
ఎప్పుడు నిండో లేదు మాకు తెలీదు.
ఆ. అంటే మీరు పుట్టి పెరిగింది అంతా ఇక్కడేనా?
ఇంత జారు జారు బురద మీద నుండి వచ్చేవాళ్ళము.
ఆ.
ఇప్పుడు రోడ్డు వేసారు, బాగుంది, సేఫ్టీ.
ఆ. ఉమ్. అంటే ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రభుత్వ పనితీరు ఎలా ఉందమ్మా మీకు?
చంద్ర అన్న వచ్చిన తర్వాత బాగుంది.
ఆ. చంద్రబాబు నాయుడు గారి, పవన్ పవన్ కళ్యాణ్ గారి ఇద్దరు కాంబినేషన్ బాగుందా?
బాగుంది. ఇద్దరు బా బాగున్నారు, బాగుంది.
ఆ.
అయితే ఇంతకు ముందు మీరు ఈ రోడ్డు లేక ఎటువంటి ఇబ్బందులు పడ్డారమ్మా?
చాలా ఇబ్బందులు పడ్డాం నాయన.
ఆ! అన్-
అటు వెళ్ళడాకే భయప భయపడిపోయాము.
ఆ!
ఇప్పుడు సేఫ్టీ ఒక్కళ్ళు వెళ్ళిపోగలము.
ఆ! ఆ!
ముసలి వాళ్ళమైనా మడగోళ్ళమైనా వెళ్ళిపోగలము ఇప్పుడు.
ఉమ్.
ఇంత జారు బురద కొండ ప్రాంత ఇది దేశము, భయము అప్పుడు.
ఆ! ఉమ్, ఉమ్.
బాగుంది ఇప్పుడు.
ఇప్పుడైతే రోడ్డు వేసిన తర్వాత బాగుంది అయితే.
బాగుంది.
ఉమ్. అంటే ఇంకా మీ ఊరికి సంబంధించి ఇంకా ఏమన్నా ఆ, ఏమన్నా అభివృద్ధికి ఏమన్నా ఉన్నా జరగాల్సినవి ఉన్నాయమ్మా?
మరి ఇంకే మరేం లేవు, మరేం లేవు. రోడ్డు వచ్చింది మాకు అదే చాలు.
చాలు.
కొళాయి వచ్చింది, అన్నీ ఉన్నాయి, బాగుంది.
ఆ. అయితే ఈ ప్రభుత్వం పనితీరు బాగుంది, మీకు నచ్చింది.
మాకు రైతు భరోసా చేసిస్తే మాకు చాలు.
ఆ. ఉమ్.
అది పెండింగ్ ఉంది మాకు, అవి వేసి ఇవ్వాలి ఇబ్బందులు.
అదొకటే పెండింగ్ ఉంది అయితే మీకు. ఆ. ఉమ్.
మేము అటు ఇటు వెళ్ళలేం కదా మా అలాంటి వాళ్ళకి అది.
అదేలేండి. ఉమ్. సరే సరే.
పొలం పనులు గట్రా చేయలేము.
ఉమ్.
అతను నిలబెడితే మాకు అదే చాలు.
ఉమ్.
ఈ ఆరు నాలుగు వేలు ఇస్తాండా దర్జా కొడుకులు పెంచక్కర్లేదు, హ్యాపీ బతుకుతాను.
ఉమ్, పెన్షన్. ఆ. కొడుకులతో సంబంధం లేదు, మీరే ఇది.
సంబంధం లేదు.
ఆ.
పెంచకపోతే నువ్వు పోరా నాయన ఎత్తాను, నీ బతుకు నువ్వు బతుకో,
మరి మా నాన్న చచ్చిపోతామండి.
ఆ.
లేకపోతే మానటోళ్ళు ఏటి అవుతాయి, ఏటి నాయన అవుతామా?
అన్నమ్మా. ఆ.
కొడుకులు ఇటు తోసేస్తాండ్రా రైట్.
ఆ.
మాట్లాడతాను.
ఆ.
కొడుకులు పెంచరు నాయన.
ఉమ్.
ఈ నాలుగు వేలు దర్జా.
ఉమ్. ఉమ్.
ఇద్దరు ముసలి జట్టు అయిపోతాను, దర్జాగా ఒక్కడ ఉంటాను.
ఉమ్. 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 నాలుగు వేలు సరిపోద్ది ఇక్కడ ప్రశాంతంగా సొంత ఇంట్లో ఉండి.
హ్యాపీ హ్యాపీ
ఆ.
అదే రైతు భరోసా వచ్చింది అనుకో,
చాలు.
అదే.
రైతు భరోసా వస్తే ఎంత ఎంత భూమి శాఖ మాకు ఉన్నోళ్ళం కదా,
మరి సేఫ్టీ.
అదేలేండి.
మరీ మాకు హ్యాపీ.
ఉమ్.
పిల్లలకి కూడా చూడగలం అలాగైతే అది మంచిదే.
అదే అదేలేండి. సరే, నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే, నా పేరు సింహాచలం అండి, సాకేర్ సింహాచలం.
ఆ, అవునండి. ఆ, అదే అండి, మీకు రీసెంట్గా ఇప్పుడు రోడ్డు వేశారు కదా, అంటే ఈ రోడ్డుకి సంబంధించి అసలు కథ ఏంటండి అసలు ఇది?
అప్పలంపేట టు అప్పలంపేట టు వంతరాం అండి.
ఆ,
అప్పుడు మేము చదువుకున్న టైంలోనే ముడుకుడు బురద ఉండేదండి.
ఆ,
చాలా బాధపడేసి వెళ్ళామండి. సైకిల్ వెళ్ళేవి కాదు, వాహనాలు అప్పుడు బాగా తక్కువ, మాకు ఇవి లేవు.
ఆ, ఆ, ఆ,
చాలా ఇబ్బందులు పడి ఉండేవాళ్ళమండి.
ఆ,
మేము రోజుకు రెండు ట్రిప్పులు వెళ్ళాలంటే చా ఏట్లను దిగి ఇవన్నీ పాటలు పడ్డామండి మేము చదువుకున్న టైంలోన.
ఆ, ఉమ్, ఉమ్,
అలాగే ఇప్పుడు వరకు అదే పడ్డాము.
ఆ,
మొన్న మా సర్పంచ్ కూడా మా వచ్చిన తర్వాత బోల్డ్ ప్లెజర్ చేసాము.
ఉమ్, ఆ,
మా సర్పంచ్ మేము అందరం వెళ్ళాము.
ఆ,
తర్వాత ఈ ఒకసారి శాంక్షన్ అయ్యింది.
ఉమ్,
అలా కూటమి ప్రభుత్వం వచ్చి మేము దాని గురించి కూడా బాగా బాగా బాధ్యత తీసుకొని మా సర్పంచ్ మేము అందరం వెళ్ళి కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి మా రాజుగారి దగ్గరికి వెళ్ళి అతను కూడా మంచి ఒత్తిడి చేశారు.
ఉమ్, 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 ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ రోడ్డే కాదు, మాకు బట్టి కూడా మాకు మా మూడు ఊరికండి, బూర్జు వలస, బూరిపేట, సుందరడ మా ఊరికి బట్టి కూడా సొంత నిధులతో, అతను సొంత నిధులతో మా వెళ్తే ఎమ్మెల్యే గారు సొంత నిధులతో ఒక త్రీ ల్యాక్స్ ఇచ్చి మా ప్రెసిడెంట్ దగ్గర ఉండి తవ్వించుకొని చాలా మాకు దానివల్ల చాలా ఉపయోగం అండి ఈ రోడ్డు ప్లస్ బట్టి.
ఆ. ఎవరు మీ ఎమ్మెల్యే గారు? ఆ, ఉమ్, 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 ఉమ్. అదే అదేలేండి.
తర్వాత మా గ్రామానికి ఈ మొత్తం సీసీ రోడ్లు, కాలువలు మొత్తం మాకు ఫినిష్ అయి మరి రేట్ లేవండి.
ఉమ్, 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 ఉమ్.
మొత్తం చాలా చిన్న గ్రామం కూడా మాకు వాటర్ వాటర్ అయితే ఏటి వాటర్ వస్తుంది, మేము కుళాయిలు కూడా తీసుకున్నాము.
అదే చాలా చిన్న గ్రామం అయినప్పటికీ కూడా ఊరంతా చాలా నీట్గా శుభ్రంగా మె- ఆ, ఆ,
మాకు మాకైతే మా ఊరైతే బాగా డెవలప్లో ఇప్పుడు ఉందండి.
ఆ.
అది.
ఆ కూటమి ప్రభుత్వం వచ్చి డిప్యూటీ గారు సీఎం deputy cm అవడము మాకు సుమారు pawan kalyan గారు నలభై నలభై లక్షలు ఇచ్చారండి మా పంచాయతీకి. దానివల్ల చాలా డెవలప్ అయిందండి.
అయితే ఊర్లో మీకు ఎటువంటి
మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, మేము ఏదైనా సమస్య ఏది లేదు. మేము బాగా రోడ్లు వేసుకున్నాం, కాలువలు వేయించుకున్నాం, అన్ని సక్రంగా ఉంది మా ఊరు కొల్లివలస.
అంటే ఊరు మొత్తం డెవలప్ చేసుకోవడానికి ఏమన్నా ఒకటే మాట మీద
ఒకటే మాట ఒకటే మాట మాకు ఇవేట్ లేవు.
మీ ప్రెసిడెంట్ గారు ఏమంటే అదే మీకు ఆమోదం.
సర్పంచ్ తరపున మేము ఉంటాము, మా సర్పంచ్ మేము అందరం కలిసి ఏది చేయమంటే అదే చేస్తారు సర్పంచ్.
అయితే మీకు ప్రభుత్వం పట్ల అంతా మీరు హ్యాపీ?
మాకు హ్యాపీనండి.
నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరండి?
నా పేరు ఎం వెంకటనాయుడు, ఆర్ఎంపీ డాక్టర్.
అదే అండి, రీసెంట్ రీసెంట్ గా ఈ గ్రామానికి రోడ్డు అది పడింది కదండి, అసలు ఈ రోడ్డు విశేషాలు ఏంటండి? ఇది
రోడ్డు విశేషాలు అంటే మా పూర్వం మా తాతల కాండి చాలా ఇబ్బందులు పడేవాళ్ళు. ఒక గోర్జు ఉండేది. అప్పుడు టీడీపీ గవర్నమెంట్ లో కూడా ఇది గ్రావెల్ వేసాము. ఆ తర్వాత వైసీపీ వచ్చి కానీ కాంట్రాక్టర్ రాక అది ఉండిపోయింది, కుంటి పడిపోయింది. కాంట్రాక్ట్ ముందుకు రాక ఇది లేక ఉండిపోయింది. ఆ తర్వాత బేబీ నాయన గారు మా deputy cm pawan kalyan ఆదేశాల మేరకు, నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా బేబీ నాయన గారు ముందుండి మీరు చేసుకోండి, ఆ కాంట్రాక్ట్ ను పంపించి చకచక మా సర్పంచ్ గారు ఆధ్వర్యంలో ఈ చకచక అన్ని పనులు జరగడం జరిగాయి. ఆ ఊర్లో ప్రతి కాలువ గానీ వాటర్ ప్లాంట్ గానీ అన్ని కూడా మా సర్పంచ్ గారు ముందుండి మొత్తం అన్ని పూర్తి చేసుకున్నాం. ఆ మారుమూల గ్రామం అయినా చాలా ఆ కోనేరు ఒకటి అది కూడా డెవలప్ చేసుకున్నాం. మారుమూల గ్రామం అయినా బాగా డెవలప్ చేసుకున్నాము. వచ్చిన తర్వాత నిధులు కూడా ఎలాగా వేస్తున్నారు కాబట్టి మా ప్రెసిడెంట్ గారు ముందు పడి అన్ని కూడా వాళ్ళు కొంత పెట్టుబడి పెట్టుకుని ముందు అన్ని చేయించుకుని ఆ తర్వాత బిల్లులు పడిన పడి ముందు ముందు చేయించుకుంటారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బిల్లులు అయితే చాలా పడుతున్నాయి.
అంటే గతంలో ఈ రోడ్డు లేక మీరు ఎలాంటి ఇబ్బందులు పడ్డారండి?
చాలా ఇబ్బంది, నడిచి వెళ్ళామండి. ఈ కిలోమీటర్ కూడా నడిచి వెళ్ళాము. చీకటి పడిపోతే ఎలుగుబంట్లు భయం కూడా ఉండేది.
ఇక్కడ అంటే ఎలుగుబంట్లు సంచారం
సంచారం ఉండేది. ఎలుగుబంట్లు అడవి పందులు
బండి ఆఫీసులు నడిచి
ఆ వంతరంలో నడిచి నడిచి వచ్చేవాళ్ళము. ఎలుగుబంట్లు భయం కూడా ఉండేది. ఇవన్నీ ఇప్పుడు అవి పారద్రోలున్నట్టుగా అయిపోయింది. ఏదైనా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత deputy cm pawan kalyan గారి ఆధ్వర్యంలో, నాయన గారి ఆధ్వర్యంలో ఇవన్నీ సక్రంగా జరిగిపోయాయి. ఏదైనా మా బేబీ నాయన మేము ఏదైనా స్పందిస్తారు, వెళ్ళేసరికి స్పందిస్తారు.
మేము
మీ ఎమ్మెల్యే గారు,
మా ఎమ్మెల్యే గారు, మా బేబీ నాయన గారు వెళ్ళేసరికి స్పందిస్తారు, అని సక్రంగా.
కృష్ణ గారు నేనున్నాను అంటారండి, అది ఎక్కువ.
అదే అదే. అమ్మా మీ పేరమ్మా?
నమస్తే సార్. నా పేరు ముద్దుల నిర్మల.
అమ్మా, రీసెంట్ గా మీకు ఈ గ్రామానికి రోడ్డు వేశారు కదమ్మా వంతరం వరకు, అంటే దీనివల్ల మీకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి ఏంటమ్మా అసలు?
మాకు ఈ రోడ్డు అయితే వంద సంవత్సరాల నుంచి లేదండి. మాకు ఎన్నో హింసలు అనుభవించాము. తరువాత మాకు pawan kalyan గారు, ఎమ్మెల్యే బొబ్బిలి రాజు గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చి మాకు అంతా బాగు చేశారండి. మాకు కొళాయిలైనా రోడ్లైనా మాకు సర్పంచ్ గారు చేశారండి.
ఆ,
మాకు అంతా సహజంగా జరుగుతుంది.
ఆ, ఉమ్,
ఇప్పుడు అంతా బాగానే ఉంది. మాకు మళ్ళీ ఏటంటే కోరుకుంటున్నాము, మాకు పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడే మాకు ఉండాలండి.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
ఇప్పుడు మాకు బొబ్బులు రాజు గారు ఉండాలండి. బొబ్బులు రాజు గారికి ఫోన్ చేస్తే చాలండి, మాకు ఏటి పంపించాలంటే అదే పంపిస్తారండి.
ఆ. వెంటనే స్పందిస్తారా? సమస్యలు ఏమున్నా కానీ?
ఏంటండి?
సమస్యలు ఏమన్నా వెంటనే స్పందిస్తారా?
ఆ వెంటనే వచ్చేస్తారు, ఆయన వచ్చేస్తారు, వచ్చి ఇంటింటికి వస్తారు.
ఆ, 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 ఆ,
ఏటమ్మా నీ బాధలు చెప్పు అంటారు. మాకైతే అలాంటి ఇబ్బందులు ఇప్పుడు ఏటి లేవండి.
ఆ,
మాకు వాళ్ళ ముగ్గురు ఉంటే మాకు చాలండి.
ఆ,
మళ్ళీ ఆ భగవంతుడు నాలే రావాలని కోరుకుంటున్నాము.
ఆ,
ఆ మా అల్లుడు గారికి జాబ్ కూడా బొబ్బులు రాజు గారే వేశారండి.
ఉమ్, ఆ.
ఆ
మొత్తానికి అయితే మీకు ఈ ప్రభుత్వ పనితీరు బాగా నచ్చింది.
ఆ మాకు బాగానే నచ్చింది.
ఆ.
మాకు ఎప్పుడు ఆయనే వాళ్ళ ముగ్గురే ఉండాలని మేము కోరుకుంటున్నాం.